Hello friends, welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం కొన్ని వందల పథకాలను అమలు చేస్తూ ఉండగా ఆ పథకాలలో చాలా పథకాల గురించి ప్రజలకు సరైన అవగాహన లేదు. ఈ శ్రమ పేరుతో కేంద్ర ప్రభుత్వం అసంఘటిత కార్మికులకు మేలు చేయాలని ప్రణాళికలు సిద్ధం చేసింది. ఆధార్ కార్డును కలిగి ఉన్న వాళ్ళు సులువుగా ఈ శ్రమ్ కార్డును పొందే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ శ్రమ్ కార్డును కలిగి ఉన్న వాళ్ళు సులువుగా ఎన్నో బెనిఫిట్స్ పొందవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రధానమంత్రి శ్రమ్ యోగి మాన్ధన్ పేరుతో ఈ స్కీమ్ అమలవుతుంది. ఈ స్కీమ్కు అర్హత పొందిన వాళ్ళు అరవై ఏళ్ల వయసు వచ్చాక నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ పొందే అవకాశాలు ఉంటాయి. ఈ శ్రమ్ కార్డు పొందిన వారు లైఫ్ ఇన్సూరెన్స్ పొందే అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. ఈ స్కీమ్లో ఉన్న వాళ్లకు దివ్యాంగులైన వారికి ఆర్థిక సహాయం కూడా లభించే అవకాశాలైతే ఉంటాయి. నిజమైన కార్మికులు ప్రయోజనం పొందాలని భావించి కేంద్రం ఈ స్కీమ్ను అమలు చేస్తుంది. ఆధార్ కార్డ్, మొబైల్ నెంబర్ కలిగి ఉన్న వాళ్ళు ఈ స్కీమ్ బెనిఫిట్స్ను పొందే అవకాశాలు ఉంటాయి. ఈ శ్రమ్ వెబ్సైట్ ద్వారా ఈ స్కీమ్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. వెబ్సైట్లో ఉన్న నంబర్కు కాల్ చేయడం ద్వారా ఈ స్కీమ్కు సంబంధించి ఏవైనా సందేహాలుంటే నివృత్తి చేసుకోవచ్చు. ఈ స్కీమ్ వల్ల నిజమైన కార్మికులు దీర్ఘకాలిక ప్రయోజనాలను పొందే అవకాశాలైతే ఉంటాయని అర్థమవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ స్కీమ్తో మీరు లబ్ధి పొందినట్టయితే మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.